Hi everyone, back to another video. ఈరోజు మనం తలకాయ కూర మా ఇంట్లో మా మమ్మీ ఎలా ప్రిపేర్ చేస్తుందో చూపిస్తా.
నువ్వు నిన్న ఆ రాముడిది మ్యూజిక్ పెట్టలేదా రా? మంచిగా రాలే? ఒక కనీసం వెయిట్ ఇప్పుడు అయినప్పుడు అట్లా వేపుడైనాక
కాసేపు అట్లా వేగాక ఈ టకటకై
నువ్వు ఒక క్లిప్పే తీయాలా? నువ్వు ఉడకకి పసుపు దగ్గరికి చూపెట్టి తీసేయరా అన్న నేను.
కారం వేసుకున్న తర్వాత రెండు సార్లు గిర్ర గిర్ర తిప్పుకోండి.
పచ్చి వాసన పోయేదాకా మగ్గించుకోవాలి.
టమాటా
ఇది ఏంటి మమ్మీ ఏమో వేస్తాను?
ధనియాల పొడి,
ఫ్రెష్ ధనియాల పొడి ఇప్పుడే
ఒక స్పూన్ పరిగసాల పేస్ట్, కొంచెం జీడి.
పరిగెట్టాల
ఏంటి మమ్మీ వేడి నీళ్ళు వేసినావు?
తలకాయ కొంచెం ముదురుగుంటే ఆ వేడి నీళ్ళు పోస్తే చక్కగా ఉడుకుతుంది. చల్లనీళ్ళతో అయితే చక్కగా ఉడకదు.
ఎట్లా ఉడుకుతుందో చూసుకోవాలి మనం. కొంచెం కలుపుకోవాలని కూడా చెప్పాలి. కొంచెం
ఇదేంటి మమ్మీ?
గరం మసాలా.
ఇంకేందమ్మా, కొత్తిమీర వేసుకొని దింపుకొని తినేసుడేగా, ఇంకేంది అయిపోయిందా?
కొత్తిమీర.
బా ముక్కలు కూడా మంచిగా ఉడికినట్టున్నాయి కదా. వావ్, చూస్తేనే నోరు ఊరుతుంది కదా. వీడియోకి ఇట్లా నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా అబ్బా ప్లీజ్. మళ్ళొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ బాయ్, thank you చూసినందుకు.